హాయ్ అండి, welcome to Bhavam recipes. ఇవాళ రెసిపీ ఉల్లివడలండి. ఉల్లిపాయలని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయల్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అల్లం, కరివేపాకు, బైండింగ్ కోసం అరకప్పు శనగపిండి యాడ్ చేసుకోండి. 2 స్పూన్స్ వరిపిండి, కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం వంట సోడా, ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయల్లో వాటరే సరిపోద్దండి, వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. చూడండి ఎలా వస్తే సరిపోద్ది. ప్లేట్కి ఆయిల్ రాసుకుని, చేతికి కూడా ఆయిల్ రాసుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుని గారెలా ఒత్తుకోవాలండి. అన్నీ ఇలా చేసుకోవాలి. ఆయిల్ బాగా హీటెక్కాలండి. హీటెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి నెమ్మదిగా. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వేగిపోయినాయండి. చూడండి, కలర్ వస్తే సరిపోద్ది. ఉల్లిగారెలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.